హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీలోకి కావాల్సినవన్నీ ఇప్పుడు కట్ చేస్తున్నానండి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నానండి. చికెన్ కూర వండడం చూపిస్తాను, చూసిద్దాం రండి.
కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, టమాటాలు, పచ్చిమిర్చి, పసుపు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ టమాటా మగ్గిందేమో చూద్దాం. ఉల్లిగడ్డ టమాటా మగ్గింది. కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం ఇప్పుడు ఇందులో. మళ్ళీ కారం వేసుకుందాం, రుచికి సరిపోయినంత కారం. మళ్ళీ సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడినంత ఒక రెండు స్పూన్లు సాల్ట్. మిక్సీ వేసుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం ఇప్పుడు. చికెన్ కాస్త మగ్గింది. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం, ఒక స్పూన్ అంత గరం మసాలా, కాస్త కరివేపాకు, కొత్తిమీర. చికెన్ కర్రీ ఉడికింది. ఇప్పుడు చపాతీలోకి చారు గ్రేవీగా ఉండాలనేసి ఇలా పెట్టేశాను. ఇంకా కూర ఉడికింది, స్టవ్ ఆపేసుకుందాం.